Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో వైట్ హెయిర్ను బ్లాక్గా మార్చే 100% రిజల్ట్నిచ్చే న్యాచురల్ రెమెడీ ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఐరన్ కడాయి వేడి చేయాలి. దానిలో వాటర్ ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ టీ పొడి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ రెగ్యులర్ కాఫీ పొడి కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ డికాక్షన్ బాగా బాయిల్ అయిన తర్వాత ఆ బౌల్ దించేసి వేరే బౌల్ పెట్టుకొని దాంట్లో మనం ఈ డికాక్షన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అంటే టీ పొడి, కాఫీ పొడి కూడా ఫిల్టర్ అయ్యి క్లీన్ డికాక్షన్ రావాలి. అందుకని మనం వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసుకున్న డికాక్షన్ను మళ్ళీ మనం బాయిల్ చేయాలి. మీరు కావాలంటే స్టవ్ ఆఫ్ చేసి సపరేట్గా ఫిల్టర్ చేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా స్టవ్ మీద ఫిల్టర్ చేసి బాయిల్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వేడి డికాక్షన్లో హెన్నా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఒకసారి స్పూన్తో. అలాగే ఇందులో భృంగరాజ్ పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హెన్నా పౌడరు, భృంగరాజ్ పౌడర్ రెండు వేసాం కదండి. రెండు బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో బాగా కలిపేయాలి. కలిపిన తర్వాత కొంచెం హార్డ్ అవుతుంది ఇది లిక్విడ్. చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యేలా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇది కలర్ చూడండి ఎలా చేంజ్ అయిందో. మీరు డైరెక్ట్గా ఇట్లా కూడా వాడేసుకోవచ్చు, లేదంటే కనుక ఓవర్ నైట్ ఉంచితే ఇంకా కలర్ చేంజ్ అవుతుంది, బాగా డార్క్ కలర్కి వచ్చేస్తుంది హెన్నా.
చూసారా, నెక్స్ట్ డేకి చాలా డార్క్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇది గ్రే హెయిర్కి అప్లై చేసి 1 to 2 hours ఉంచేసి నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. తర్వాత నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోండి. ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి కొంచెం ఓపికగా మీరు ప్రాబ్లమ్ని బట్టి వీక్లీ వన్స్ are 10 డేస్కి ఒకసారన్నా సరే అట్లా పెట్టుకుంటూ ఉంటే రెగ్యులర్గా మంచి రిజల్ట్ వస్తుంది. గ్రే హెయిర్ అలా క్రమేపా తగ్గిపోతుంది. న్యాచురల్ రెమెడీస్ ఎప్పుడు కొంచెం టైం తీసుకుంటాయి, కాకపోతే మంచి రిజల్ట్ అయితే ఇస్తాయి. ఏ రకమైన హామ్ ఉండదు కాబట్టి మనం భయం లేకుండా ఇటువంటివి వాడుకోవచ్చు. ఇది అప్లై చేసిన తర్వాత 1 to 2 hours ఉంచిన తర్వాత వాష్ చేసేసుకోవాలి. ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకొని నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఆ రోజు డ్రై హెయిర్కి ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ డే షాంపూ చేస్తే చాలా బాగుంటుంది, హెయిర్ డ్రై అవ్వదు. Thank you for watching. Please do like, share and subscribe my channel.